ఏ విధంగా అయితే భూమి మీద ఉన్న వివిధ దేశాల మధ్య సమయ వ్యత్యాసాలు, టైం డిఫరెన్సెస్ ఉన్నావో, అదే విధంగా వివిధ లోకాల్లో ఉన్న దేవతలు, గంధర్వులు, యక్షుల మధ్య కూడా సమయంలో డిఫరెన్సెస్ ఉంటవి. చనిపోయిన మన పూర్వీకులు కొంతకాలం పితృలోకంలో ఉంటారని గరుడ పురాణం చెప్తుంది. మనుషులకు ఒక్క నెల, పితృదేవతలకు ఒక్క రోజుతో సమానం. అందుకే నెలకు ఒక్కసారి వచ్చే అమావాస్య రోజున పితృదేవతలకు కృతజ్ఞతాభావంతో బ్రాహ్మణుడికి స్వయంపాక దానం ఇవ్వడం, లేదా మనకున్నంతలో ఒకరి ఆకలి తీర్చడం, లేదా గోవులకు మరే ఇతర జంతువులకైనా ఆహారం ఇస్తే పైలోకంలో ఉన్న పూర్వీకులు సంతోషిస్తారు. ఇలా అమావాస్య ఒక్కరోజు చేస్తే వారికి ప్రతిరోజు ఆహారం పెట్టినట్లవుతుంది. ఎందుకంటే మనిషి తన మూలాల్ని మర్చిపోకూడదు. పూర్వీకులు లేకపోతే మనం లేము. వారు ఎన్నో కష్టాలు ఓర్చుకుని తర్వాత తరం కోసం బ్రతికారు. బ్రతికి ఉండగా వారిని బాధ్యతతో చూడడం ఎంత అవసరమో, చనిపోయిన తర్వాత కృతజ్ఞత చూపడం కూడా అంతే అవసరం. ఇదంతా నిజమా? నిజంగా ఇక్కడ ఆహారం ఇస్తే ఎక్కడో ఉన్న పితృదేవతలకు చేరుతుందా అంటే, ఎక్కడో అమెరికాలో ఉండి డాలర్స్ రూపంలో మనీ వేస్తే ఇక్కడ ఇండియన్ రూపీగా మారి మన అకౌంట్ లో పడుతున్నప్పుడు దేవుడు రూపొందించిన వ్యవస్థలో ఇలాంటివి జరగకుండా ఉంటాయా? మనిషికి మాత్రమే ఈశ్వరుడు వివేకం ఇచ్చారు. సమయం మించిపోకుండానే నిజం తెలుసుకోవాలి, అన్వేషించాలి, ఆచరించాలి. గరుడ పురాణమే ఇందుకు సాక్షి. For more information please follow our channel.